నమస్తే అండి, welcome to Vidhesi Explorer. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేము ట్రేసీ నుంచి హనుమాన్ టెంపుల్కి వెళ్తున్నాము. ఇది కాలిఫోర్నియాలో దట్టమైన అడవుల్లో ఉంది ఈ టెంపుల్. ఈ ట్రావెల్ అంతా మంచి సినిక్ రూట్లో వెళ్తున్నాము. లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. చూశారు కదా, రోడ్డుకు ఇరువైపులా ఎత్తైన కొండలు, మంచి గ్రీనరీగా ఉంటాయి. ఈ ప్లేస్ ఎప్పుడూ ఇలా మేఘాలతో కప్పి ఉంటాయి. అండ్ ఇక్కడ గాలి కూడా చాలా వేగంగా వీస్తూ ఉంటుంది. అందుకే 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 ఇక్కడ విండ్ మిల్స్ ఉన్నాయి. ఇప్పుడు మనము ఫారెస్ట్ ఏరియాకి వచ్చేసాము. ఇది గిల్రాయ్ అన్నమాట. ఇక్కడ గిల్రాయ్లో చాలా షాపింగ్ మాల్స్ అన్నీ ఉంటాయి అండ్ వైనరీస్ ఉంటాయి. చాలా బ్యూటిఫుల్ ఉంటుంది వెదరు. చూసారు కదా, డీప్ ఫారెస్ట్లోకి ఎంటర్ అయిపోయాము. చాలా హైట్ ఉంటాయి ఇక్కడ చెట్లన్నీ. చుట్టూ మన పక్కన చూసామంటే పెద్ద పెద్ద లోయలు కూడా ఉంటాయి. ఎక్కువ మంది ఇక్కడ సైక్లింగ్, బైక్ చేస్తారు. ఈవెన్ ఇక్కడ వింటర్ అంతా కూడా క్యాంపైన్స్ చేస్తారు. వన్ ఇయర్ ముందే బుక్ చేసుకో. ఈ ఈ టర్కీస్ అన్నీ ఒక welcome లాగా ఎదురొచ్చాయి. అండ్ ఇది టెంపుల్లోకి వచ్చాము. ఈయన టెంపుల్ స్థాపించిన అతను స్థాపించిన అతను ఈయన గారి పేరు వచ్చేసి శ్రీ బాబా హరిదాస్ గారు. టెంపుల్ చూసారు కదా, ఎంత నీట్గా సైలెంట్గా ఉంటుందో. ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటంటే చాలామంది భక్తులు వచ్చి పేపర్ పైన వాళ్ళ కోరికలు రాసుకొని పక్కనే ఉన్న ఒక హుండీలో వేస్తారు. నిజంగా జరుగుతాయి కూడా. మా అందరి ఫ్రెండ్స్ చాలామంది విట్నెస్. అలాగే ఇక్కడ ఎంత ప్లజెంట్ ఉంటుందంటే మనం కూర్చుంటే మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది ఆ డే అంతా. అండ్ పక్కనే మెడిటేషన్ సెంటర్స్ అన్నీ ఉన్నాయి మనకి. ఎప్పుడూ ఇక్కడ పూలు చాలా బాగా డెకరేట్ చేసి ఉంటాయి. అండ్ ఓన్లీ రిజర్వేషన్ త్రూ మాత్రమే బుక్ చేసుకోగలము. అది కూడా చాలా కష్టం. మనము ఒక టెన్ టైమ్స్ ట్రై చేస్తే ఒకసారి రిజర్వేషన్ దొరుకుతాయి. పక్కనే ఇది మ్యాన్ మేడ్, చాలా ప్లజెంట్ ఉంటుంది. ఇక్కడ వినాయకుడు ఉంటాడు, శివుడు ఉంటాడు, చాలా దేవుళ్ళు ఉంటాయి చుట్టూ ఈ వాటర్ ఫౌంటైన్ చుట్టూ. అండ్ మనము ఇక్కడ నుంచి చూస్తే కనుక వాటర్ ఫాల్ ఉన్నట్టు ఉంటుంది అక్కడ, సౌండ్ కానీ అంతా ఎవ్రీథింగ్ మనకు ఒక మెడిటేషన్ చేస్తున్న ఫీలింగ్ వస్తుంది ఇక్కడికి వస్తే. అండ్ ఇక్కడ నుంచి మనము కిందికి వెళితే కింద కూడా మనకి మెడిటేషన్ సెంటర్స్ ఉన్నాయి. చాలామంది ఇక్కడ ఉంటారు బుక్ చేసుకొని మెడిటేషన్ సెంటర్స్లో. అండ్ ఎవ్రీ చాలామంది ఇక్కడికి వచ్చే వాళ్ళంతా ప్రసాదం చేసుకొనే వస్తాము. ఇక్కడ సాయంత్రం భజన కూడా జరుగుతుంది, చాలా బాగుంటుంది అది. ఎందుకంటే అందరూ వాళ్ళకి వచ్చిన సంగీతము, పాటలు ఇక్కడికి వచ్చి పాడుతూ ఉంటారు. మనకు కనుక ఊర్లో చిన్నప్పుడు భజన కార్యక్రమం అని జరిగేది కదా, అలాగా చాలా బ్యూటిఫుల్ ఉంటుంది.
ఇక్కడ నుంచి ఇలా కిందకు వస్తే ఇక్కడ rest rooms plus yoga centers plus library plus food court ఉంటాయి. ఇక్కడ సమోసా కొంచెం ఫేమస్, ప్లస్ మనం కూడా అలసిపోయి ఉంటాం కాబట్టి టేస్టీగా ఉంటాయి. అండ్ ఇక్కడ నుంచి ఇది సన్సెట్ వ్యూ సూపర్ ఉంటుంది అసలు. ఇక్కడ అన్ని గార్డెన్ లాగా ఉంటుంది, యానిమల్స్ వచ్చి ఉంటాయి, లైక్ డియర్స్ కానీ అన్నీ కనిపిస్తూ ఉంటాయి మనకి. చూసారు కదా ఎంత ప్లజెంట్గా ఆరెంజ్ కలర్లో ఉందో సన్సెట్. ఇక్కడ టీ తీసుకున్నాము, ఆ టీ తాగుతూ ఆ వ్యూని ఎంజాయ్ చేసాము. అండ్ బ్యాక్ వస్తున్నాం. చూసారా టెంపుల్ ఎంత బ్యూటిఫుల్ ఉందో లైట్తో లైట్తో. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం అందరం. Thank you.